Potluri Devasundararao alias Jayashali Shri P.D. Sundararao గారు గత 15 సంవత్సరాల నుండి శంఖంలా మారుమ్రోగుతున్న పేరు. ఆ మహానుభావుడు చేసిన ఘనత ఏంటో తెలుసా? Bible Open University India International ఒక మహావృక్షాన్ని నాటి ఆ చెట్టు నీడన అనేక మందికి బైబిల్ జ్ఞానాన్ని నేర్పిన ఘనత వారికే సాధ్యం. గత 15 సంవత్సరాలలో అతి ఎక్కువగా పబ్లిక్ మీటింగ్లు చేసిన సేవకుడు అతనే. ఎక్కువ మంది సేవకులను తయారు చేసిన ఘనత వారిదే. ఎక్కువ బైబిల్ పరిశోధనా తరగతులను స్థాపింపజేసిన సాహసం వారిదే. ఎక్కువగా బైబిల్ పరీక్షలు రాసిన వారికి BOUI qualify certificate ఇచ్చిన భాగ్యం వారిదే. దేశ విదేశాలలో BOUI ద్వారా దేవుని సత్యవాక్యం ఇప్పటికే ప్రకటించబడుతుందంటే ఆయన ఆలోచన విధానమే కదా. బైబిల్లో లేఖనాల పరిశోధన పేరుతో పరిశోధించి ప్రశ్నించి నేర్పారు. మూర్ఖత్వాన్ని గుర్తించి అబద్ధాన్ని గద్దించి నిజాన్ని నిర్భయంగా చెప్పారు. ఒకనాడు అబద్ధ బోధనను గుర్తించక సతమతమైన క్రైస్తవ సమాజం నేడు అవలీలగా తప్పుడు బోధనను గుర్తించి గమనించేంత ఎత్తుకు ఎదిగిందంటే అది ఆ మహానుభావుడు వలనే అని తెలుసుకోవాలి. దైవ సేవతో పాటు మానవ సేవ కూడా ప్రాముఖ్యమైనదని తెలిసి స్వేచ్ఛాంద సేవా సంస్థ AITCC నెలకొల్పి వృద్ధులకు, అనాథులకు, విధవరాళ్లకు ఆసరాగా ఉండడమే కాకుండా అవయవాలు లేని వారికి ఆర్గనైజ్ డొనేట్ చేయడం అనేది మరో సాహసానికి నాంది. శాస్త్రవేత్తలను సైతం కాపాడతారని హెచ్చరించాడు. ఒక్కడిగా వచ్చాడు, ముగ్గురుగా కదిలారు. నేడు వందల వేల లక్ష మంది సైన్యమై సమానమై సాహసమై సద్భావంతో దేవుని పనికి సన్నాహమైనారంటే వారి ప్రోత్సాహం అమోఘమైనదని, వారి పరిశోధన సత్యమైనదని, వారి సాహసాలు చరణ యోగ్యమైనదని ఆయనతో కదిలిన సైన్య బలమే సాక్ష్యం. ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, మా యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మా ఆత్మీయ తండ్రి జయశాలి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఆపగలరా అండి? కాదండి. ఆది నుండి వాడు నరహంతకుడు. వాడు నరహంతకుడయ్యుండి మానవ సమాజం మీద పగపట్టి దేవుని పిల్లలైన మీరంతా దేవుని దగ్గరకు వెళ్ళిపోతారని, నరులారా తిరిగి రండిని పిలిచిన దేవుని పిలుపుకు లోబడి మీ బ్రతుకులన్నిటినీ మార్చుకుని దేవుని కొరకు బ్రతికి కొత్త సమాజంగా ఈ ప్రపంచాన్ని సరిదిద్దుతారనే దుర్బుద్ధితో మనలందరినీ మాయ చేసి యుగ సంబంధమైన దేవత నమ్మని మానవులందరి మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలిగించింది. క్రీస్తు సువార్త ప్రకాశాన్ని, బైబిల్ని మనకు అర్థం కాకుండా చేసింది 2 కొరింథీ 4:4లో.
ఇప్పుడు చెప్పండి, ఆత్మహుతులా ఆత్మరక్షకులా? ఎక్కడున్నారు ఆత్మరక్షకులు చెప్పండి? మన ఆత్మను నిత్య జీవానికి పంపించేవాడు ఎక్కడున్నా?
కూడా నేను చాలా మంచోడిని, నేను చాలా మంచిదాన్ని కొంతమంది అలాగా చెప్పుకుంటూ తిరుగుతుంటారు. మంచి వాళ్ళు ఎవరో చెప్పమంటారా? కాముగా ఉంటారు, తలదించుకొని వెళ్ళిపోతారు, తలదించుకొని వస్తారు, ప్రేమతో నెమ్మదిగా మాట్లాడుకుంటారు, ఎవ్వరి గురించి తప్పుడు మాటలు మాట్లాడరు, దేవుని అందల భయభక్తులు కలిగి ఉంటారు, విశ్వాస పక్షమున చేరిన వారిలా భక్తి పరులకు స్త్రీలుగా కనబడతారు. అదండి మంచితనం. మగోళ్ళకైనా ఆడవాళ్ళకైనా లబడబ లబడబ వాగడాలు, గొప్పలు చెప్పుకోవడాలు, లేనిపోనివన్నీ చెప్పుకోవటాలు, ఈ పనికి మాలిన మాటలు.
Happy birthday to you. Happy birthday to you. ఆ దేవుడే నిన్ను కన్నందుకే హ్యాపీ నీకు. తనకు పుట్టావని తెలుసుకున్నందుకే హ్యాపీ తనకు. దేవుడే తండ్రని తెలిస్తే హ్యాపీ కాదా? సృష్టికర్తే తండ్రని తెలిస్తే హ్యాపీ కాదా? జరుపుకో హ్యాపీ బర్త్డే టు you.